J R news Telugu pratinidhi. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో చేపట్టే అభివృద్ధి పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాలని సుగాలి కాలనీ వికాస్ నగర్ ఒకటవ లైన్లో నూతన నిర్మాణం చేసిన సీసీ రోడ్ల నాణ్యతపై ఆగ్రహం వ్యక్తం చేసి చేపట్టిన పనులు నిర్దేశిత గడువుకు ముందు డ్యామేజ్ అయితే సదరు కాంట్రాక్టర్, పర్యవేక్షణ ఇంజనీర్ అధికారులదే బాధ్యత అని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఐఏఎస్ గారు స్పష్టం చేశారు. గురువారం కమిషనర్ వివిధ అభివృద్ధి పనులు పూర్తి చేసి బిల్లుల చెల్లింపు కోసం ప్రత్యక్ష పరి పరిశీలన కోసం స్తంభాల గరువు reservoir, S V N colony park, J K C రోడ్డులో పైప్ లైన్ వర్క్, నవభారత్ మూడవ లైన్లో సీసీ రోడ్డు, వికాస్ నగర్లో సీసీ రోడ్డు, సుగాలి కాలనీలో సీసీ రోడ్లని ఇంజనీరింగ్, ప్రజారోగ్య అధికారులతో కలిసి పరిశీలించి తీసుకోవాల్సిన చర్యలపై తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ గారు మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలో చేపట్టే అభివృద్ధి పనులు నాణ్యత ప్రమాణాలు పాటించేలా ఇంజనీరింగ్ అధికారులు పటిష్టంగా పర్యవేక్షణ చేయాలన్నారు. చేపట్టిన పనులు నిర్దేశిత గడువుకి ముందే డ్యామేజీ జరిగితే సంబంధిత కాంట్రాక్టర్, పర్యవేక్షణ చేసిన ఇంజనీరింగ్ అధికారుల బాధ్యత వహించాలని స్పష్టం చేశారు. సుగాలి కాలనీ వికాస్ నగర్ ఒకటవ లైన్లో నిర్మాణం చేసిన సీసీ రోడ్లని నాణ్యత లేకుండా నిర్మాణం చేశారని సదరు కాంట్రాక్టర్కి బిల్లుల చెల్లింపు నిలిపివేయాలన్నారు. స్తంభాల గరువు రిజర్వాయర్లో చేపట్టిన పనుల్ని పరిశీలించి త్రాగునీటి సరఫరా కేంద్రాల్లో పనుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలని, పనుల్ని అత్యంత నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలన్నారు. ఎస్వీఎన్ కాలనీ పార్కులో జిమ్ వస్తువులు మరమ్మత్తు గురైనాయి అన్న వాకర్స్ ఫిర్యాదు మేరకి పార్కులో సాధారణ నిర్వహణ వాకర్స్ అసోసియేషన్లు బాధ్యత తీసుకోవాలని, మేజర్ పనుల్ని జీఎంసీ చేపడుతుందని తెలిపారు. ఇతర ప్రాంతాల్లో అభివృద్ధి పనుల్ని పరిశీలించి ఇంజనీరింగ్ అధికారులతో కమిషనర్ గారు మాట్లాడుతూ నూతనంగా చేపట్టే రోడ్లని ఎండ్ టు ఎండ్కి చేపట్టాలన్నారు. అనంతరం సుగాలి కాలనీ నుండి ద్వారకానగర్ ద్వారా అమరావతి రోడ్డు మేజర్ డ్రైన్లోకి వచ్చే అవుట్ ఫాల్ డ్రైన్ని పరిశీలించి డ్రైన్లో పూడికతీత చేపట్టాలని, ప్రజారోగ్య అధికారులకి ఆక్రమణలు తొలగించాలని, పట్టణ ప్రణాళిక అధికారులకి అవసరమైన ప్రాంతాల్లో కాల్వర్టుల నిర్మాణం చేపట్టాలని ఇంజనీరింగ్ అధికారులని ఆదేశించారు. పర్యవేక్షణలో corporator K Koteswararao, E E Koteswararao, D E E Ramesh Babu, A E Chaitanya, sanitary inspector Prasad, సచివాలయ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
లేదు, ఇది లేదా?
ఇది ఫస్ట్ ఫస్ట్ వేరే ఫైల్లో అయిపోయింది.
చెప్తాను. అది కూడా
నెహ్రూ నగర్లో ఉంటుంది. చాలా ఎందుకు పెడితే ఉంటుంది? లోన్ పెట్టుకోవచ్చు కదా, అట్లా ఓపెన్గా ఉంటే
చేశాను సార్, చేశాను సార్. వైజాగ్ అప్పుడు అడిగారు.
ఏం అడిగారు?
జోన్
ఇలాంటి
అయింది. ఆ నీళ్ళు మొత్తం వచ్చి కాలనీ మొత్తం కొట్టేస్తుంది. మొత్తం
జారిద్దాం.
కరిమల.
వర్షాలప్పుడు ఇవన్నీ కూడా రేట్లు కూడా మొత్తం మునిగాయి సార్. ఆ రోజు మీకు ఫోన్ చేసి మీరు వేరే చేస్తున్నారు. రేట్లు గారు అందరూ వచ్చారు కదా, మీరు ఎవరు భోజనాలు కానీ ఫోన్ చేశారు.
ఇప్పుడు ఈ లెంత్ ఎంత ఉంటుంది?
ఇక్కడ నుంచి దాదాపు ఆరు వందల మీటర్లు ఐదు వందల మీటర్లు ఉంటుంది సార్. ఇది మళ్ళీ ఎందుకు వెళ్ళిపోయినాక మళ్ళీ
ఇటు తిరిగి అటు అవుతుంది. ఇటు నుంచి వచ్చి
మొత్తం భారం మాకు
అది క్లీనింగ్ గీనింగ్ లేదు, మనతో.
ఎవరు పాడైపోయింది, ఎవరు అయిపోయింది.
కేర్లెస్ బర్మ్స్ లేకుండా రోడ్స్ ఎలా పెడతారని చేస్తున్నారు. మీరు కూడా మా వాళ్ళతో పెంచుతారు. ఏంటి మరి మీకు కనపడదా?
చేసినా కూడా.
అదే నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఏం చెప్తే దానికి ఊ కొడితే ఎట్లా? ఎట్లా మనం పైకి తీసుకురావచ్చా?
వాటర్
ఎవ్రీడే ఇంకా రిమూవ్ చేసుకుంటా ఉంటాం.
అలాగే
లోపల అంటే చాలా ఉంది.
ఈ రోడ్డు
మరి
అవసరం.
వాళ్ళ
ఎంత కూడా.
ఎంత అది కాస్ట్? ఇదే కొత్త తెచ్చారా? ఇలాంటి నాలుగు ఉన్నాయి.
ఈస్ట్
ఎన్ని ఉన్నాయి దగ్గర?